అరే చక్కెర అంటే గుర్తుకొచ్చింది, మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు 3 పూటలు 10 గల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో పట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారు అన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మీ అందరికి share.
Kennedy Institute of Grammar and Spoken English, ASN College ఎదురుగా, తెనాలి. 45 సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల 1వ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
పేరు ప్రఖ్యాతులుగాంచిన మల్లాది చంద్రశేఖర్ శాస్త్రి తండ్రి మల్లాది రామకృష్ణ శాస్త్రి స్మారక పురాణ సభ తెనాలి రామలింగేశ్వరపేటలోని అన్నదాన సత్రం ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. తెనాలిలో 3 రోజుల పాటు ఈ పురాణ సభలు నిర్వహించారు. శనివారం ఈ సభలు ముగిశాయి. పలు రాష్ట్రాల నుండి విద్వాంసులు ఈ పురాణ సభకు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ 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 చంద్రశేఖర్ గురుపాదుకా పీఠంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విష్ణుభట్ల ఆంజనేయ జైన్లు, విష్ణుభట్ల యజ్ఞ రామకృష్ణ పౌండరీక యాజులు పర్యవేక్షణలో అత్యంత ఘనంగా ఏర్పాటు చేశారు. గత కొన్నేళ్లుగా పురాణ సభలు తెనాలిలో జరగటం లేదని, అయితే తమ ఆధ్వర్యంలో తిరిగి ప్రారంభించడం జరిగిందని రామకృష్ణ పౌండరీక యాజులు చెప్పారు. ఈ పురాణ సభ ముగింపు సందర్భంగా వచ్చిన విద్వాంసులను ఘనంగా సత్కరించి సన్మానించి కానుకలు అందజేశారు. ఈ పురాణ సభను ఎందుకు ఏర్పాటు చేయవలసి వచ్చిందో విష్ణుభట్ల ఆంజనేయ చైనులు వివరించి చెప్పారు. పురాణ సభకు విచ్చేసిన విద్వాంసులు తమ పురాణ సభను అత్యంత వైభవంగా నిర్వహించిన నిర్వాహకులను అభినందించి కృతజ్ఞతలు తెలిపారు.
ఏ ధర్మం జరగాలి అన్నా పండితులైన వారు కంకణం కట్టుకుంటేనే జరుగుతుంది. కానీ కొన్ని లక్షలు కొన్ని కోట్లు ఉంటే ధర్మం జరగదు. ధర్మం జరగటానికి ఎప్పుడు ధర్మం చర అని వేదం చెప్పింది. ధర్మం అనేది ఆచరణ రూపమైనటువంటి విధానంగా ఉన్నది కానీ మరొక రకంగా లేదు. మరి పురాణ వాంగ్మయాన్ని లోకానికి అందించాలి అంటే ఇంతమంది పండితులు పురాణముల యందు పరిపూర్ణమైనటువంటి తాదాత్మ్య దృష్టితో అనేక విషయాలు అవలోకనం చేస్తే కానీ లోకానికి ఉపయోగించేటువంటి విషయములు పురాణాల్లో ఉన్నాయి అనే విషయాన్ని లోకానికి తెలియజేయాలి అంటే ఇంతటి పండితులు కావాలి. అలాగే వేదార్థం చెప్పాలి అన్నప్పుడు కూడా ఇతిహాస పురాణాభ్యాం వేదము సముపబృంహయేత్ అని చెప్పినట్లుగా అక్కడ కూడా పురాణ వాంగ్మయం ఉంటే కానీ వేదంలో ఉండేటువంటి విషయాన్ని నిరూపణ చేయడానికి అవకాశం లేదు. మరి ఇంతటి పురాణ సమ్మేళనం అని చెప్పుకునే దాంట్లో మరి 3 రోజులు రామాయణ భారత భాగవత అంశములు, అలాగే గురు ప్రవచనం, దేవి భాగవతం, ఇవన్నీ మనకు బాగా తెలిసినటువంటి విషయములు, లోకంలో ప్రసిద్ధంగా ఉండేటువంటి ఉత్కృష్టమైన గ్రంథములు. కానీ అష్టాదశ పురాణములు అని చెప్పినప్పుడే పురాణ వాంగ్మయం అనేటువంటి దానికి మూలం అష్టాదశ పురాణాలే. మరి రామాయణ భారత భాగవతములు, దేవి భాగవతం, గురుచరిత్ర, శంకర విజయం ఇవన్నీ పురాణాల్లో చేరతయ్యా చేరవా అనేటువంటి విషయం పెద్దలు నిర్ణయించాల్సింది. రాబోయేటువంటి కాలంలో ఈ కార్యవర్గం వారికి నేను చేసే ప్రార్థన ఏమిటంటే, పురాణ వాంగ్మయంలో ఎన్నో నిగూఢమైన నిక్షిప్తమైనటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. మరి మద్వయం భద్వయం చైవ అని చెప్పినటువంటి అష్టాదశ పురాణాల వరుస క్రమంలో ఒక్కొక్క పండితుడికి ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క పురాణంలో మీరు ప్రవచనం చేయాలి అని తెలియజేస్తూ, దానికి రామాయణ భారత భాగవతములు కూడా, దేవి భాగవతం, శంకర విజయం, గురు ప్రవచన, గురు చరిత్ర, వీటన్నింటినీ కనుక కలిపినట్లయితే పండితులకు దాని యందు ఒక విశిష్టమైనటువంటి అవగాహన దృష్టి ఏర్పడుతుంది. అలాగే శ్రోతలైనటువంటి వారికి కూడా వాయు పురాణంలో ఈ విషయం మేము విన్నాం, ఫలానా సభలో పండితులు చెప్తూ ఉంటే అని పురాణ స్మరణ అనేది జరుగుతుంది అనేటువంటిది నాకున్నటువంటి ఒక అభిప్రాయం. అలాగే నేను మొదటి రోజున రాబోయేటువంటి సంవత్సరంలో హరిద్వార్లో సభలు జరుపుకుందాము అని కూడా ఒక విషయాన్ని తెలియజేసి ఉన్నాం. అవకాశం ఉంటే అంత దూరం రావడానికి కొంతమంది నిన్న ఇవాళ నాతో కొంతమంది కొంచెం అయ్యా దూరాభారం రావటం సాధ్యం కాదు అని చెప్పారు. అలాంటి ప్రతిబంధకం కనుక ఉంటే కార్యవర్గం వారు ఆలోచించి మనకి దగ్గరలో ఉండేటువంటి పుణ్యస్థలములు భద్రాచలం కానీ శ్రీశైలం కానీ ఎక్కడైనా సరే మేము వచ్చి ఈ పురాణ సమ్మేళనం జరపడానికి ఈ 3 రోజులు వీరందరికీ వసతి ఆతిథ్యం ఏర్పాటు చేయటానికి పై సంవత్సరం కూడా సిద్ధం. ఇది కాకుండా ప్రతి సంవత్సరం ఈ ఆషాఢ శుద్ధ ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి కాలంలో తెనాలి చంద్రశేఖర గురుపాదుకా పీఠంలో ప్రతి సంవత్సరం ఈ సభ జరుపుకోవాలి అని చెప్పి మేము కార్యవర్గం వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారికి ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు మాకు 10 రోజుల ముందు తెలియజేస్తే చాలు. 4 నెలలు, 5 నెలలు, 10 నెలల ముందుగా చెప్పక్కర్లేదు మాకు. కాబట్టి వారు తెలియజేసిన వెంటనే మాకు చేతనైన విధానంలో ఆతిథ్యాన్ని ఏర్పాటు చేస్తాం. కానీ అది ఏదో గౌరవం అనే అభిప్రాయం కాదు, వచ్చినటువంటి మహాత్ములను సేవించటం అనే కర్తవ్యంలో సేవించటమే కానీ మరొక దృష్టి ఏమీ లేదు. మా పెద్దలందరూ, మా ముత్తాత గారు జగన్నాథ సోమయాజులు గారు, భీమశంకర సోమయాజులు గారు మా తాతగారు, అలాగే మా నాన్నగారు శ్రీరామచంద్ర పౌండరీక యాజులు గారు, జగన్నాథ సమారంభాం భీమశంకర మధ్యమాం శ్రీరామచంద్ర పర్యంతాం వందే గురు పరంపరామని ఆ 3 తరాల వారు చేసినటువంటి అన్నప్రదాన వైభవ విశేషంతో ఈరోజు మేమందరం జీవిస్తున్నాము అని చెప్పుకుంటున్నాం. కానీ ఇందులో మాకు ఉండేటువంటి స్వత్వమైనటువంటి ప్రయోజకత్వం అనేది ఏమీ లేదు, పెద్దల యొక్క అనుగ్రహం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఈ కుటుంబాలు ఇదే ప్రకారంగా వైదికమైనటువంటి అభివృద్ధిలో ఉండాలి అని చెప్పి సభాముఖంగా ప్రార్థన చేస్తూ.
జై జయ శంకర హరహర శంకర. జగద్గురువుల దివ్యానుగ్రహంతో తెనాలి రామలింగేశ్వరపేట తోటావారి వీధి 2 చివరగల అన్నదాన సత్ర ప్రాంగణంలో ఎన్నో ధర్మ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, ఈ ప్రపంచంలో వారు తెలియనటువంటి వ్యక్తులు ఎవరూ లేరు. మరి భారతం చెప్తే మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారే చెప్పాలి అనేటువంటి ఒక పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి ఒక మహాత్ములు, మహనీయులు. మరి వారి నాన్నగారి స్మారకంగా మల్లాది రామకృష్ణ విద్వన్ మహాగ్ని చైన్లు గారు వారి స్మారకంగా వారు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు ఈ పురాణ సభని నిర్వహణ చేస్తూ ఉండేవాళ్ళు. మరి అట్లాగే వారి తదనంతరం కొంతకాలం ఈ పురాణ సభలు ఆగిపోయినాయి. మళ్ళీ తెనాలి వారిని మనం ఆహ్వానం చేసి మళ్ళీ ఈ పురాణ సభల్ని ఇక్కడ మళ్ళీ మనం ప్రారంభం చేశాం. మళ్ళీ ఈ పురాణ సభలు ఇక్కడ ప్రారంభం అవటం అనేది మన తెనాలి ప్రజల భాగ్యం. మరి అట్లాగే తెనాలి ప్రజలు చేసుకున్నటువంటి పుణ్య విశేషం ఏమిటి అంటే ఇంతమంది విద్వాంసులు ఇక్కడికి రావటం. మరి అట్లాగే కుప్ప శివసుబ్రహ్మణ్య శాస్త్రి గారు, ఇట్లా అనేక మంది విద్వాంసులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని మన శ్రీ శ్రీ చంద్రశేఖర గురుపాదుకా పీఠం రామలింగేశ్వరపేట తోటావారి వీధి 2 చివర ఈ కార్యక్రమం నిర్వహణ చేసుకోవటం జరిగింది. అట్లాగే బ్రహ్మశ్రీ విష్ణుభట్ల ఆంజనేయ చైన్లు గారు మా నాన్నగారు, అట్లాగే మరి నేను విష్ణుభట్ల యజ్ఞరామకృష్ణ పౌండరీక యాజులు, అట్లాగే మా తమ్ముడు విష్ణుభట్ల యజ్ఞనారాయణ శర్మ, మేము కలిసి ఈ కార్యక్రమాన్ని తెనాలి ఆహ్వానం చేశాం. ఈ సభని 3 రోజుల పాటు ఈ విద్వత్ సభలు ఇక్కడ జరిగినాయి. ఈ 3 రోజులు వీళ్ళకి వసతి భోజనాలన్నీ మనం ఏర్పాటు చేసి ఈ సభని యథోచితంగా చేతనైనటువంటి రీతిలో ఈ సభని చేస్తూ ఉన్నాం. సాధారణంగా చెప్పాలి అంటే పురాణ సభలు తెనాలిలో జరిగినటువంటి వ్యవస్థ ఈ మధ్యకాలంలో లేదు అని చెప్పుకోవాలి. గత సుమారుగా ఒక 20-25 సంవత్సరాల మధ్యలో పురాణ సభ అనేది తెనాలిలో జరగలేదు. మరి ఇప్పుడు ఈ పురాణ సభ జరగటం, ఇంతమంది విద్వాంసులు ఇక్కడికి రావటం అనేది మన జన్మ ధన్యమైంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ పుణ్యభాగ్య విశేషం ఈ తెనాలి ప్రజలందరినీ కూడా రక్షిస్తూ ఉండాలి అని చెప్పి ఆశీర్వచనం చేస్తూ, మరి అట్లాగే ఈ పీఠం ద్వారా జరిగే ధర్మ కార్యక్రమాలన్నీ కూడా మన రఘురామయ్య గారు మరి ఈ పీఠం అనే కాదు, తెనాలిలో ఏ రకమైనటువంటి న్యూస్ వచ్చినా కూడా ప్రప్రథమం ఎక్కడి నుంచి వస్తుంది అంటే రఘురామయ్య గారి దగ్గర నుంచే వస్తుంది. మరి వారు ఎంతో శ్రద్ధ పెట్టి ఈ న్యూస్నంతా కూడా కవర్ చేస్తూ వారి ధర్మాన్ని, వారి సేవనంతా కూడా ప్రజలకు అంకితం చేస్తున్నందుకు వారికి కూడా పరిపూర్ణమైన ఆశీర్వచనాల్ని అందజేస్తూ జై జై శంకర, హర హర శంకర.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.